Hello friends, welcome to Seeta creations. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు వచ్చి మునగాకండి. వర్షాలు పడ్డాయి కదా, చక్కగా లేతగా నవనవలాడుతూ ఉందండి మా చెట్లో. దాన్ని కోసుకొని వచ్చాను. ఏం చేయాలా అనుకుంటుంటే ఇలా కూరలా కానీ ఇట్లా మేము చేసుకుంటామండి. కూరలా కానీ స్నాక్స్లా కానీ దోశకి, చపాతీకి, అన్నానికి అన్నిటికీ పనికొస్తుందండి. ఇది తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: 4 గంటలు నానబెట్టిన చాయ్ పెసరపప్పు, 2 పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ, ఒక నిమ్మకాయ, కొంచెం మునగాకు, తాలింపుకి సరిపడా నూనె. ఇంతేనండి, ఇంకేం అక్కర్లేదు. పెసరపప్పు 4 గంటలు నానబెట్టానండి. వాటిని మిక్సీ జార్లోకి వేసి మెత్తగా మిక్సీ పెట్టేశానండి. ఇట్లాగా వస్తుంది. ఉల్లిపాయని సన్నగా తరిగాను, పచ్చిమిర్చిని చీలికల్లాగా తరిగేశాను, నిమ్మకాయ కట్ చేసి ఉంచాను. మునగాకు లేతాకు కదండి, తరిగేసి దాన్ని అట్లాగా నీళ్ళల్లో వేసి ఉంచానండి. ఇప్పుడు వచ్చేసి పొయ్యి మీద పాన్ పెట్టుకొని తాలింపు గింజలు వేసుకోవాలండి. చాయ్ మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకొని అవి బాగా చిటపట్లాడనివ్వాలి. చిటపట్లాడిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసి కొంచెం వేగనిస్తే చాలండి. ఎక్కువసేపు ఏమి వేగనీయక్కర్లేదు. ఈ కూరను వచ్చేసి patodi కూర అంటాము, మునగాకు patodi కూర అంటామండి దీన్ని మేము. ఇది వేగిన తర్వాత మిక్సీ పట్టి ఉంచుకున్నాం కదండి పెసరపప్పు, దాన్ని కూడా అందులోకి వేసేసుకోవాలండి. అందులోకి వేసేసుకొని కొంచెం నీళ్లు పోసి జార్ని కడిగేసి అవి కూడా పోసుకోవచ్చండి. ఎందుకంటే అది సన్నపు సెగన మగ్గాలి కదా, నీళ్లు పడతాయండి. కొంచెం నీళ్లు కూడా పోసేసి కలబెట్టుకొని కొంచెం షిమ్మంట పెట్టుకొని కలబెట్టాలి. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి మునగాకుని కడిగి ఉంచుకున్నాం కదండి, ఆ కడిగి ఉంచుకున్న మునగాకుని వేసేయాలి. మునగాకు అంటేనే ఆరోగ్యానికి పేరు, అందుకని మునగాకుని ఎన్నో రకాలుగా వాడుకోవచ్చండి. అందుకని చెప్పి మునగాకుని ఇలాగ వాడుతున్నా నేను వచ్చేసి. ఇప్పుడు వచ్చేసి రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలండి. చాలా తొందరగా అయిపోతుందండి, ఈజీగా అయిపోతుంది.
చాలా టేస్ట్గా కూడా ఉంటుందండి. మా ఇంట్లో ఇది చపాతీకి, అన్నానికి, ఉత్తది కూడా తినచ్చండి. ఇది అంత టేస్ట్గా ఉంటుంది. ఉత్తది స్నాక్స్ లాగా తీసుకోవచ్చు, చపాతీలోకి తినచ్చు, అన్నంలోకి తినచ్చు, దోశకు కూడా నంచుకోవచ్చండి. అంత బాగుంటుంది. సరిపోయిందండి. సన్నపు సెగన ఉడకనిచ్చేసరికి సరిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఒకరోజు చల్లారిన తర్వాత నిమ్మకాయ పిండుకోవాలండి. మరీ శాంతం చల్లారిపోయేసరికి గట్టిగా అవుతుందండి కూర. అందుకని కొంచెం వేడిగా ఉన్నప్పుడే పిండుకున్నామంటే నిమ్మకాయ బాగుంటుంది. చాలా బాగుంటుందండి, టేస్ట్గా ఉంటుంది. సర్వ్ చేసుకునేసరికి అయిపోయిన తర్వాత ఇలాగ వస్తుందండి. ఉత్త తిన్నా టేస్ట్గా ఉంటుంది, ఎట్లాగైనా టేస్ట్గా ఉంటుంది. మునగాకే ఆరోగ్యం, పెసరపప్పు ప్రోటీన్ ఫుడ్డు రెండూ కలిపేసరికి ఇంకా బాగుంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.